ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూ రీసర్వే ప్రక్రియలో భాగంగా వినుకొండ మండలం నీలగంగవరం గ్రామంలో పట్టాదార్ పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి ఆర్టీఓ అధ్యక్షత వహించగా, ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు, జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా పాల్గొన్నారు. రీసర్వే పూర్తయిన రైతులకు ప్రజల ఆస్తులకు సంబంధించి ప్రభుత్వ రాజముద్రతో కూడిన కొత్త పట్టాదార్ పాస్ పుస్తకాలను వారు స్వయంగా పంపిణీ చేశారు. రీసర్వే ద్వారా భూ వివాదాలు తొలగిపోతాయని, రైతులకు తమ భూములపై పూర్తి హక్కులు లభిస్తాయని కలెక్టర్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. ప్రభుత్వ రాజముద్రతో జారీ చేసిన ఈ పాస్ పుస్తకాలు రైతులకు కొండంత అండగా ఉంటాయని జీవీ తెలిపారు. డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, జనసేన నాయకులు నాగశ్రీను, రాయల్ లిశంకర్ శ్రీనివాసరావు, రెవెన్యూ అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
మన జిల్లా మొత్తంలో 90,000 పైన కొత్త పాస్ పుస్తకాలు పంపిణీ కార్యక్రమం నడుస్తుంది. 9 తేదీ వరకు ఊరు ఊరికి వెళ్ళి, అసలు ఇంటి ఇంటికి వెళ్ళి ఈ పాస్బుక్ పంపిణీ కార్యక్రమం జరుపుకుంటున్నాము. దానికి మీ ఈకేవైసీ అంటే మీ రికగ్నిషన్ బయోమెట్రిక్ పెట్టుకొని ఎలా పెన్షన్ పెడతామో అదే రకంగా పాస్బుక్కి కూడా అది పెట్టి మీకు పుస్తకం ఇవ్వడం జరుగుతుంది. ఇది రీసర్వే జరిగిన తర్వాత మీ లెక్క ఏంటి, మీ భూమి ఎంత వచ్చింది, దాని గురించి మీకు తెలియచేయడానికి ఈ పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నాము. ముఖ్యంగా చూస్తే ఈ జిల్లాలో రెవెన్యూ సంబంధించి ఇష్యూస్ చాలా ఉన్నాయి, చాలా కాలం నుంచి ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వ భూమి ఎక్కువ, అసైన్డ్ భూమి ఎక్కువ. ప్రత్యేకంగా వినుకొండ కాన్స్టిట్యుయెన్సీలో అన్సెటిల్డ్ విలేజెస్ మరియు అసైన్డ్ భూమి ఎక్కువ ఉండడం వల్ల ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి. ఈ రీసర్వే చేసిన తర్వాత చాలా వరకు ఇష్యూస్ సెటిల్ చేసేసారు. ఇప్పుడు మీకు పాస్ పుస్తకాలు ఏం వస్తాయి, అది మళ్ళీ సర్వే అంటే ఎప్పుడు మీకు 906లో జరిగింది సర్వే, దాని తర్వాత మళ్ళీ రీసర్వే చేసుకుని మీకు కొత్త లెక్క ప్రకారం మీకు పాస్ పుస్తకం ఇవ్వడం జరుగుతుంది.
చాలా సంతోషం. మీ భూమి మీ హక్కు. ఈరోజు ప్రభుత్వం సర్వే చేసి రీసర్వే చేసిన భూములన్నిటికీ రాష్ట్ర వ్యాప్తంగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నారు. మరి ఈరోజు ఈ పాస్ పుస్తకంలో చాలా చక్కగా రాజముద్రతో కూడినటువంటి పట్టాదారు పాస్ పుస్తకం మీకు పంపిణీ చేస్తున్నారు. ఈ బుక్ మీద రాజముద్ర ఉంటుంది, ప్రభుత్వ ముద్ర ఉంటుంది. దీన్ని బ్యాంకు వాళ్ళు చాలా గౌరవంగా ప్రేమగా చూసుకుంటారు. ప్రభుత్వ రాజముద్ర ఉంది కాబట్టి దీనికి లోన్లు ఇవ్వడం కానీ, దీనికి ఏం కావాలన్నా కానీ చట్ట ప్రకారం దీనికి.